Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, అందరికీ కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you, thank you, gratitude. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ all of you heartly welcome to our channel. Gratitude all, I love you. Next, మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నా, tarot కోర్స్ నేర్చుకోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నా, ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? రైట్. ఈరోజు అసలు ఉన్న బిజీ షెడ్యూల్కి వీడియో చేస్తానో చేయనో అనుకున్నాను, చే బట్ నాకు వచ్చే మెసేజ్ల కంటే వీడియో చేసి పెట్టేయడం బెటర్ <laughs> అనిపించింది. అలా వస్తాయన్నమాట ఒకరోజు వీడియో చేయకపోతే. సరే, ఈరోజు this is our new deck. నేనే కొన్నాను, <laughs> ఎవరితోనే చేయలే. రైట్. సరే, ఫటాఫట్ ఈరోజు రీడింగ్ చూసేద్దాం. ఇవాళే ఓపెన్ చేద్దాము అని నేను ఉంచాను. పౌర్ణమి కదా, మంచి రోజు. సరే, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ partner ఎనర్జీస్లో ఎలాంటి మార్పులు ఎలాంటి మార్పులు ఏం ఆలోచిస్తున్నారు? ఎనర్జీస్ ఎలా అంటే, పౌర్ణమి అమావాస్యకి ఎవరి ఎనర్జీస్ అయినా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఏమన్నా తనకి ఎమోషనల్గా మూవ్ అవుతున్నారా, లేకపోతే ఏం ఆలోచిస్తున్నారు, ఏమన్నా యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఉందా? మొత్తం చూద్దాము. మేజర్ మేజర్గా ఏం యాక్షన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు, తన ఆలోచనలు ఏంటి అసలు ఫస్ట్ చూద్దాం. Mature women, wow, number six, harmony card, very good. First చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. Expectation, very good. Sudden wealth, wow wow, super super super. Courtship, number four card, right. తర్వాత మూడు ఫ్లక్చుయేషన్స్ ఎలా ఉన్నాయి ఈరోజు? తన ఆలోచన ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, అసలు తన మూడు ఏం ఫ్లక్చుయేట్ అవుతూ ఉంది?
ఇక్కడ నాకు మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ partner డేట్ ఆఫ్ బర్త్ కానీ సిక్సా, ఫోరా, లెవెనా, టూవా, ట్వంటీ ఎయిటా, వన్, ఏజ్ ఏజ్ అయినా కూడా, లేకపోతే మీరు కలిసిన డేటా, లేకపోతే మీరు డివైడ్ అయిన డేటా, లేకపోతే మీ ఇద్దరికి సంబంధించి ఏదైనా అకేషన్కి సంబంధించిన డేటా, ఏ ఈ నెంబరు ఏదైనా కావచ్చు. ఓకేనా? ఎవరికి ఎక్కువగా త్రిబుల్ సెవెన్ ఎక్కువగా ఏంజల్ నెంబర్ కనపడుతూ ఉందో వాళ్ళకి ఈ ఇందులో సమ్ మెసేజ్ అయితే కంపల్సరీ ఉంది. అదేంటి చూద్దాము. ఓకేనా? ఇక్కడ మీ partner మిమ్మల్ని చాలా మెచ్యూర్ ఉమెన్ లాగా చూస్తున్నారు. ఇక్కడ చూసే పర్సన్స్, వ్యూవర్స్ మేల్ అయినా ఫీమేల్ అయినా మిమ్మల్ని చాలా మెచ్యూర్గా వాళ్ళు థింక్ చేస్తున్నారనమాట. అంటే మీరు చాలా మెచ్యూరిటీ ఉన్న పర్సను, చాలా రిలేషన్షిప్ పరంగా ఏ పని చేసినా మెచ్యూర్గా ఆలోచిస్తారు. చాలా బాధ్యతాయుతమైన పర్సన్ మీరు అనేది, చాలా రిచ్ పర్సన్, చాలా లాయల్ పర్సన్. ఇంకేం కావాలి ఒక పర్సన్లో ఇన్ని క్వాలిటీస్ ఉన్నప్పుడు ఇంకేం కావాలి? ఏం దుబ్బిడాయని వదిలేసి వెళ్ళిపోయారు? అన్నీ తెలుసు. కానీ ఇక్కడ నాకేం కనపడుతుందంటే తను మీ గురించి ఆలోచించే విషయంలో మీరు తన నుంచి ఇంకేదో ఓవర్గా ఎక్స్ తను ఇవ్వలేనిది మీరు తన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేశారు అనేది కనపడుతుంది. మీ ఎక్స్పెక్టేషన్స్కి తను రీచ్ అవ్వలేకపోతున్నారు పాస్ట్లో. అందువల్ల కూడా మీ ఇద్దరి మధ్య ఈ డివైడ్, ఈ బ్రేకప్ జరిగింది అనేది కనపడుతుంది. ఎందుకు అంటే you are mature plus me partner చాలా ఇమ్మెచ్యూరు, చాలా క్యాప్ క్యాపబుల్ లేని పర్సను. అంటే అసహాయ స్థితి కావచ్చు, అసమర్థత కావచ్చు, whatever it may be. అలాంటి వ్యక్తి దగ్గర నుంచి మీరు మీ మెచ్యూరిటీ తోటి ఆలోచించి తన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఏమి ఇస్తారు? ఒక పూర్ పర్సన్ దగ్గరికి వెళ్ళి మీరు రిచ్ పర్సన్, ఎగ్జాంపుల్ చెప్తున్నా, రిచ్ పర్సను ఒక పూర్ గుడిసెలో ఉండే పర్సను, లేకపోతే రోజుకు సంపాదించుకొని బతికే పర్సను, ఓకే ఆ నెలకు ఆ నెల గడుపుకునే పర్సను, ఇట్లాంటి పర్సన్ దగ్గరికి వెళ్ళి నాకు కోటి రూపాయలు కావాలి, నాకు ఈ యాపిల్ ఫోన్ కావాలి, లేకపోతే సమ్ వాళ్ళు డిజర్వ్, వాళ్ళు క్యాపబుల్ లేని కోరిక ఏదో మీరు కోరారు. మేబీ ఇక్కడ నాకేం కనపడుతుందంటే మీ పార్ట్నరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే మీ పార్ట్నర్ని పూర్తిగా మీతో ఉండమన్నట్టు మీరు అడుగుతున్నారేమో, అది చేయలేకపోతున్నారు. లేదా మీ అక్కడ ఉంటూనే మీకు కూడా కమిట్మెంట్ ఇవ్వమని లాయల్గా, అంటే దాన్నేమంటారు? లీగల్‌గా ఆహ్, మీకు కూడా కమిట్మెంట్ ఇవ్వమని మీరు కోరుకుంటున్నారేమో! అది తనకంత ధైర్యం లేదు. ఆహ్, థర్డ్ పార్టీని ఎదిరించి చేసేంత ధైర్యము లేదు. అట్లని మిమ్మల్ని మర్చిపోయేంత మనసు రావట్లేదనమాట. ఆ సిట్యుయేషన్‌లో ఉన్నారు. మీ యొక్క అందాన్ని, మీ యొక్క ఆహ్, మెచ్యూరిటీని, మీ యొక్క తెలివితేటల్ని, మీ యొక్క సమయస్ఫూర్తిని, మీ యొక్క మాట్లాడే విధానాన్ని, ఆహ్, మీ యొక్క నాలెడ్జ్‌ని అప్రిషియేట్ చేస్తున్నారిక్కడ. ఓకేనా? ఇక్కడ నాకు తెలిసి మీరు కూడా మ్యారీడ్ అనే కనపడుతుంది. కొన్ని కొన్ని సినారియోస్‌లో మీరు కూడా మ్యారీడ్. అక్కడ ఇం ఇంకొన్ని సన్ సినారియోస్‌లో ఏం కనపడుతుందంటే, మీ partner కూడా మ్యారీడు. మీ partner లైఫ్‌లో కూడా సమ్ అదర్ పర్సన్ ఉన్నారు. ఇక్కడ ఆ పర్సన్ నుంచి ఆహ్, తను కోర్టు మేబీ ఆహ్, డివోర్సో అట్లా తీసుకొని ఆహ్, మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లో ఉంటే ఉండుంటే అక్కడ కంప్లీట్ చేసేసి రిలేషన్‌ని ఎండ్ చేసేసి ఆహ్, దూరంలో ఉండుంటే జర్నీ చేసి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. మెచ్యూర్ మ్యాన్ చూడండి. ఇక్కడ మెచ్యూర్ వుమెన్ వచ్చింది. ఇక్కడ మెచ్యూర్ మ్యాన్ వచ్చింది. ఆ! ఇక్కడ తన థాట్స్ ఎంత మీ గురించి ఆలోచిస్తున్నారు చూడండి. తను ఎంత థర్డ్ పార్టీ ఆహ్, సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా ఉన్నారని కన్ఫర్మ్ అవుతుంది. ఉన్నా అక్కడ తన ఆలోచనలు, తన మైండ్ సెట్ అంతా మీ మీదే ఉంది. మీకు ఒక మెచ్యూర్ మ్యాన్ లాగా ఇంతకుముందు తను ఎంత ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేశారో తనలో చాలా చేంజెస్ వచ్చినాయి అనేది కనపడుతుంది. స్పిరిచ్యువల్‌గా కూడా తను ఆహ్, అవేకెనింగ్ అవుతున్నారు. ఆహ్, మెచ్యూర్ ఒక ఒకప్పుడు ఉన్న ఇన్నోసెన్సీ, ఒకప్పుడు ఉన్న ఇమ్మెచ్యూరిటీ ఇప్పుడు లేదు మీ పార్ట్నర్‌లో. ఆహ్, ఇక్కడ అదే కనపడుతుంది. కోర్ట్‌షిప్ అండ్ ఇక్కడ చూడండి. జ్యుడికేషన్ సమ్ ఏదో కోర్ట్ ఇష్యూస్ కనపడుతున్నాయి. ఇక్కడ మీ partner date of birth or third party date of birth or me date of birth లేదా మీరు కలిసిందో, విడిపోయిందో ఆహ్, mostly హ్మ్, ten, one, four, three, thirty, five, seven, sixteen, ఆహ్, ఫోర్టీన్, ఫైవ్ ఇవి కనపడుతున్నాయి నాకు. ఆహ్, మీ పార్ట్నరు ఆహ్, థర్డ్ పార్టీ నుంచి ఆహ్, కోర్ట్ ఇష్యూస్ ఏదో అక్కడ జరుగుతున్నాయి అనేది కనపడుతుంది. ఆ కోర్ట్ ఇష్యూస్‌ని రివా రిజాల్వ్ చేసుకొని ఆహ్, ఆహ్, విడిపించుకొని మీ దగ్గరికి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనేది తను ఆలోచిస్తున్నారు. ఏదో ఒక విషయంలో స్టక్ అవుతున్నారు. ఏదో ఒక విషయంలో. ఆహ్, ఇక్కడ చూడండి.
మీకు మెసేజ్ చేయాలి అనుకుంటారు, చేసి డిలీట్ చేసేస్తారు. మీ నుంచి మెసేజో, కాలో ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఆహ్, మేబీ ఇక్కడ కనపడుతున్న దాని ప్రకారము ఈ month లో ఆహ్, మీ ఇద్దరికి సంబంధించి ఏదో ఒక అకేషన్ ఉంది. అది మీ బర్త్‌డేనా? తన బర్త్‌డేనా? లేకపోతే మీరు కలిసిన రోజా? లేకపోతే విడిపోయిన రోజా? కానీ నాకిక్కడ ఆహ్, హ్మ్, ఇక్కడ సాడ్ అయితే కనిపించట్లా. ఒక గుడ్ పాజిటివే అనమాట. అది శుభకార్యం. అంటే మేబీ బర్త్‌డే అయినా అయ్యుండొచ్చు మీది. బర్త్‌డేనో లేకపోతే మీ ఇద్దరు సెలబ్రేట్ చేసుకున్న సమ్ అకేషన్ ఏదో నాకైతే కనపడుతుంది. ఈ month కన్ఫర్మ్. ఈ month లో కన్ఫర్మ్. యెస్. చాలా చేంజెస్ వచ్చ అయితే వచ్చినాయి మీ partner ఎనర్జీస్‌లో. చాలా మెచ్యూర్ మ్యాన్‌గా ఆహ్, ఆలోచిస్తున్నారు. చాలా మెచ్యూర్ మెన్‌గా మెచ్యూర్‌గా థింక్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఆహ్, యెస్. కన్ఫర్మ్. కన్ఫర్మ్. ఎందుకంటే ఇక్కడ టూ కార్డ్స్ ఏంటంటే ఆహ్, వైఫ్ అండ్ హస్బెండ్ ఉండుంటే వాళ్ళిద్దరికి మధ్య ఆహ్, కోర్ట్ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. కోర్ట్ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. డివోర్స్ ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇక్కడ కోర్ట్‌షిప్ అదే కదా కనపడుతుంది. ఇద్దరూ మ్యూచువల్‌గా అన్నా డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు. లేదా ఆహ్, ఇద్దరు విడివిడిగా ఒకరి మీద ఒకరు అలిగేషన్స్ ఏసుకుంటూ అలా కూడా ఆహ్, డివోర్స్ తీసుకోవాలి అనేది కనపడుతుంది. మేబీ థర్డ్ పార్టీ మీ partner మీద ఏమన్నా కేస్ పెట్టారా? ఆహ్, లేదు ఇక్కడ మీ ఇద్దరు మ్యారీడ్ అయ్యుంటే ఆహ్, చూసే వ్యూవర్సు ఆహ్, మీ ఎవరి కోసం చూస్తున్నారో ఆహ్, వాళ్ళతోటి మ్యారీడ్ అయ్యుంటే మీ ఇద్దరి మధ్య డివోర్స్ ఇష్యూస్, కోర్ట్ ఇష్యూస్ జరుగుతూ ఉంటే ఆహ్, అక్కడ కూడా ఆహ్, కొన్ని కొన్ని సినారియోస్‌లో మీ partner మెచ్యూర్‌గా ఆలోచించి ఆహ్, తన లైఫ్‌లో సమ్ అదర్ థర్డ్ పర్సన్ ఉంటే తను కూడా ఆహ్, ఆ థర్డ్ పర్సన్ కోసం మీతోటి ఆహ్, డివైడ్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. హ్మ్. ఇక్కడ ఆ సినారియో కనపడుతుంది. కోర్ట్ ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. ఆహ్, చూసే వ్యూవర్స్ లైఫ్‌లో. రైట్. ఇంకా ఈ పౌర్ణమికి ఏం ఫ్లక్చుయేషన్స్ తన మైండ్‌లో, మనసులో ఏం ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి చూద్దాం. Please angels guide me. Luck is on your side. ఒకవేళ మీకు డివోర్స్ కావాలి అనుకుంటే ఇద్దరి మధ్య ఆహ్, మీకు లక్ ఫేవర్ చేస్తుంది. వద్దు అనుకుంటున్నా మీకు లక్ ఫేవర్ చేస్తుంది. ఓకేనా? ఆహ్, ఇక్కడ మెయిన్‌లీ అందరికీ కాదు, ఆహ్, సాజిటేరియస్ ధనురాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అని ఎస్పెషల్లీ ఇక్కడ ఎనర్జీస్ చెప్తున్నాయి. ఓకేనా?
అంటే ఇప్పుడు దాకా ఏ ఆహ్, ఒక ఒక సరైన టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ టైమింగ్ దొరుకుతుందనమాట మీకు. ఇక్కడ అందరికీ సంబంధించి చెప్తున్నాను. ఏ టైం కోసం వెయిట్ చేస్తున్నారో, గురి చూసి దెబ్బ కొట్టాలంటారు కదా! అలా. అలా ఏ దీనికోసం మీరు వెయిట్ చేస్తున్నారో ఆ సందర్భం మీ కళ్ళ ముందుకు రాబోతా ఉంది. మీ ముందుకు రాబోతా ఉంది. సో, ఆహ్, లక్ మీ హ్యాండ్‌లోకి రాబోతా ఉంది. దాన్ని ఆహ్, మంచిగా you utilise చేసుకోండి. Wait a moment. Sorry for the disturbance guy. ఎవరో వచ్చారు. అందుకని కొంచెం బ్రేక్. రైట్. రీడింగ్‌లోకి వచ్చేద్దాం. లక్ మీ సైడ్ ఉండబోతా ఉంది. హ్మ్. రాబోతా ఉంది. దాన్ని కరెక్ట్ టైమింగ్‌ని మీరు అందిపుచ్చుకోండి. ఓకేనా? Next. Emotions are running high. ఇక్కడ ఆహ్, మీ partner లైఫ్‌లో ఎమోషన్స్ చాలా చాలా టూ ఎమోషన్స్ ఆహ్, మీరు బాగా గుర్తు రావడము. ఇక్కడ కార్డు అదే కదా వచ్చింది. ఆహ్, మీరు బాగా గుర్తు రావడము, ఆహ్, ఎమోషనల్ అవ్వడము, బాగా ఎమోషనల్ అవ్వడము, ఇది కనపడతా ఉంది. హ్మ్. నెక్స్ట్ ఈరోజు సూపర్ moon కదా! ఈ moon డేలో మీ ఇద్దరి మధ్య కమిట్మెంట్ ఇష్యూస్ అయితే, ఇంతకుముందు పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య కమిట్మెంట్ ఇష్యూస్ ఏమన్నా వచ్చుంటే, దానివల్లనే ఇంత సపరేషను, ఇంత ప్రాబ్లమ్ అయ్యుంటే, మీ ఆహ్, divine మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి మీ కమిట్మెంట్ ఎట్లాంటిది, డెడికేషన్ ఎట్లాంటిది అని ఇద్దరిని టెస్ట్ చేస్తుందనమాట. ఈ టెస్టింగ్ పీరియడ్ జరుగుతుంది. ఈ టెస్టింగ్ పీరియడ్‌లో ఆహ్, మీ partner కి ఎమోషన్స్ అంటే మీ వాల్యూ తనకి, తన వాల్యూ మీకు తెలుపుతున్నారనమాట యూనివర్సు. సో, ఈ టైంలో ఆహ్, తన ఎమోషన్స్ చాలా హై రిగార్డ్స్‌లో, హై రేంజ్‌లోకి వెళ్తున్నాయి. ఈరోజు చాలా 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 ఎమోషనల్‌గా ఉంటారు. అడ్జస్ట్‌మె అడ్జస్ట్‌మెంట్స్ are required. ఆహ్, ఏంటి అంటే మీ మీరు ఏ విషయానికైనా మీ partner మీరు ఒకటి అడిగితే మీ partner ని, అంటే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి మీకు అనేది కనపడుతుంది మీ partner నుంచి. అంత క్యాపబుల్ లేదు ఆ పర్సన్‌కి. బట్ ఎమోషన్స్ ఉన్నాయి మీ మీద. సో, మీరు కూడా కొన్ని కొన్ని అడ్జస్ట్‌మెంట్స్ చేసుకోవాలి ఇక్కడ అనేది కనపడుతుంది. ఓకేనా? కొన్ని కొన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. కొన్ని మీ partner అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు నచ్చినట్టుగా తను బిహేవ్ చేయాలి. తనకు నచ్చినట్టుగా కొన్ని మీరు బిహేవ్ చేసుకోవాలి. తగ్గించుకోవాలి. అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే ఈ రిలేషను ముందుకు వెళ్తుంది అనేది కనపడుతుంది. ఆహ్, నెక్స్ట్ తను మీ partner కూడా మీ మీరు మీ గురించి అట్లనే ఆలోచిస్తున్నారు. కొన్ని మీరు అడ్జస్ట్ చేసుకుంటే బావుండేది. నాకు ఎమోషన్స్ చాలా ఉన్నాయి తన మీ తన మీద. తనకది అర్థం కావట్లేదు. తను మీరేం కోరుకుంటున్నారో ఆహ్, మీరు తన నుంచి ఏం కోరుకుంటున్నారో అదే కావాలని మీరు పట్టుబట్టి కూర్చొని ఉన్నారు. కానీ అది నేను ఇవ్వలేను మొర్రో, నాకు అంతగా ఇది లేదు అని తను తన ప్రయత్నం అయితే తను చేస్తున్నారు. తన ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ టూ కార్డ్స్ వల్ల, ఈ టూ కార్డ్స్ ఓకేనా. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండుంటే తను తన ప్రయత్నం తను చేస్తున్నారు. ఓకేనా. కొన్ని మీరు కూడా నేను చేస్తున్నాను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను కదా, కొన్ని మీరు కూడా అడ్జస్ట్ అవ్వాలి అని చెప్తున్నారు. Expect powerful change. ఏం చెప్పాను నేను? తను చాలా చేంజెస్ చేంజ్ అయ్యున్నారు. ఎక్స్ మీ ఇంకొకటి ఇక్కడ మీ మీరు మీ లైఫ్లో, మన లైఫ్ లైఫ్లో కూడా ఏంటంటే ఒక వెల్త్ పరంగా, ఆర్థికంగా, అబండెన్స్ పరంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, మేజర్ చేంజెస్ రాబోతూ ఉన్నాయి. ఒక పాజిటివ్గా మేబీ ఆల్ ఆఫ్ సడన్ ఈ న్యూ సారీ ఈ fullmoon తర్వాత, ఈ fullmoon నుంచి కూడా ఆర్థిక స్థితిలో మీకు గ్రోత్ రాబోతా ఉంది. మేబీ లక్ష్మీ పోట్లీలు చాలామంది బుక్ చేసుకొని ఉన్నారు కదా, వాళ్ళకి అవి అందబోతున్నాయి. అక్కడి నుంచి వాళ్ళకి నా దగ్గర బుక్ చేసుకొని ఉన్నారు. మొన్న దివాళీకి ఫైవ్ డేస్ పూజలో, అర్ధరాత్రి పూజలో ఉంటాయన్నమాట. మా గురువు గారు అందరు కూర్చొని చేస్తారు. సో అవి బుక్ చేసుకొని ఉన్నారు. ఆ అవి అందిన తర్వాత వాళ్ళ లైఫ్ ఆల్ ఆఫ్ సడన్ మిరాక్యులస్గా చేంజ్ అవబోతా ఉంది. sudden wealth రాబోతా ఉంది. పవర్ఫుల్ చేంజెస్ రాబోతా ఉన్నాయి. ఓకేనా. ఇక్కడ మీ partner ఎనర్జీస్లోనూ చేంజ్ రాబోతా ఉంది. ఇక్కడ మీ ఎనర్జీస్లో కూడా చేంజ్ రాబోతా ఉంది. నాకు ఇక్కడ అదే కనపడతా ఉంది. Expect powerful change. అది మీ partner నుంచి మీ లైఫ్లో కావచ్చు, మీ లైఫ్లో వెల్త్ అబండెన్స్ పరంగా కూడా కావచ్చు. Next, your dreams need a practical plan. మీరు ఇక్కడ మీరు కానీ మీ partner కానీ టోరస్, మేబీ టోరస్ వృషభ రాశి, వృషభ రాశి కావచ్చు, ధను రాశి కావచ్చు. సరే, ఇక్కడ ఏంటి అని అంటే మీరు కొన్ని కొన్ని విషయాలు మీ మీ partner చాలా dream చేస్తున్నారు. అంటే క కలలు కంటున్నారు. బట్ ఆ కలల్ని అంటే మీతో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. బట్ వాటిని సాకారం చేసుకోవాలి అని అంటే ఏం చేయాలి? అక్కడి నుంచి యాక్షన్ తీసుకొని రావాలి, జర్నీ చేసి రావాలి, మీతో అప్రోచ్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మీ ఇద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ నడవాలి. ఆ తర్వాత కదా ఒక డెసిషన్కి రావాలి కదా. సో తను అన్ని మైండ్ పరంగా ఆలోచిస్తూ కూర్చుంటున్నారే కానీ ఏది యాక్షన్ మోడ్లోకి లేదు. బట్ ఇక్కడ ఏంటంటే అక్కడ తను ఆలోచిస్తున్నారు, ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి రిలీవ్ అయిపోయి జర్నీ చేసి మీ why మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. కానీ యాక్షన్స్లో ఇంకా కనిపించట్లేదు. ఓకేనా. అక్కడ ఏంజల్స్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే yes, your dreams are Practical plan. ఇవి నువ్వు ఆలోచిస్తున్నావు కరెక్టే, ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీలోకి రావాలి కదా, యాక్షన్ తీసుకోవాలి కదా. It's time to release negativity. మీ ఇద్దరి మధ్య ఏదైతే నెగిటివిటీ ఉందో, ఏదైతే మనస్పర్ధలు ఉన్నాయో, ఏదైతే అపార్థాలు ఉన్నాయో, అపోహలు ఉన్నాయో అవన్నిటినీ రిలీజ్ చేసేసేయాలి. వదిలేసేయండి. వదిలేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలరు. లేదు మీ మీ లైఫ్లో మీరు స్టక్ అయిపోయి ఉంటారు, తన లైఫ్లో తను స్టక్ అయిపోయి ఉంటారు. తను ఆలోచనలు పాజిటివ్గానే ఉన్నాయి. పాస్ట్లో ఏమైతే చేశారో వాటి జోలికి నేను వెళ్ళట్లేదు, చూడట్లేదు. బట్ ఇప్పుడు ఎనర్జీస్ మాత్రం తను మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, కనెక్ట్ అవుతున్నారు. ఫైవ్ డి లెవెల్లో మీతో ఎమోషనల్గా ఎమోషనల్ feelings తనకు ఉన్నాయి. త్రీ డి లెవెల్లో తను స్టెప్ తీసుకోవట్లే. ఇక్కడ ఏంజల్స్ అదే చెప్తున్నారు, త్రీ డి లెవెల్లో ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీ కావాలి కదా. నువ్వు డ్రీమ్స్లోనే ఉంటే ఉపయోగం ఏంటి? ప్రాక్టికాలిటీ కావాలి కదా, యాక్షన్స్లో కావాలి కదా. యాక్షన్స్లో లేనిది డ్రీమ్స్లో పెట్టుకొని అక్కడే కూర్చొని నువ్వు యాక్షన్ తీసుకోకుండా ఉపయోగం ఏంటి అని అంటున్నారు ఏంజల్స్. ఓకేనా? ఓకే. ఇక్కడ ఇంకా మీ partner మీ partner నుంచి లవ్ మెసేజెస్ ఏంటి చూద్దాము. What is the love messages from your partner? ఏం పంపించారు చూద్దాం చూద్దాం చూద్దాం. I'm not available. తను టూ మచ్ థింకింగ్లో ఉన్నారు. అంటే పాస్ట్లో కూడా మీకు ఎప్పుడైతే అవసరం పడిందో ఆ పర్సన్ నుంచి, అంటే తనకెప్పుడు నీడ్ ఉందో అప్పుడు మీరు తనకి అవైలబుల్గా ఉన్నారు. ఎన్ని పనులున్నా పక్కకు పెట్టేసి మీ పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి తనకి టైం ఇస్తూ వచ్చారు. బట్ మీకు ఎప్పుడు అవసరమైందో మీ feelings షేర్ చేసుకోవడానికి కానీ, మీ కష్టకాలంలో కానీ మీకు ఎప్పుడు తన అండ అవసరమైందో, సపోర్ట్ అవసరమైందో అప్పుడు తను అవైలబుల్గా లేరు, లేను అని చెప్తున్నారు. I know exactly what I was doing. Yes, తనకు తెలుసు తను ఏం చేశారు, ఏం చేస్తున్నారు, ఏం చేశారు అనేది తనకు తెలుసంట. ఎవడు తనకు తెలియకుండా ఏది చేయరు కదా. I look for you everywhere. చెప్తున్నాను కదా, ఎమోషన్స్ are running high అంటే ఎమోషన్స్ బాగా హై లెవెల్లో ఉంటున్నాయి. ప్రతి ఎక్కడ చూసినా మీ పేరు మీరే కనపడుతున్నారంట మీ పార్ట్నర్కి. I hide behind material things. Yes, తన ఎమోషన్స్ని, తన feelings ని, తన మెటీరియల్ థింగ్స్ అంటే ఆస్తులు, అంతస్తులు, కార్లు, బంగ్లాలు, లగ్జరీస్ ఇవన్నిటి ఇవే ముఖ్యం అనుకున్నాను. కానీ దానికంటే ఆహ్, మించింది feelings, ఎమోషన్స్ అనేది అర్థమైంది తనకి. I hope that you can forgive me one day. ఏ రోజుకైనా నువ్వు నన్ను ఆహ్, క్షమిస్తావు అని ఆశిస్తున్నాను. తనకు తెలుసు కదా! తను ఏం ఇక్కడ చెప్తున్నారు కదా! Exactly I know exactly what I was doing. నేను ఏదైతే చేశానో, చేస్తున్నానో, నేను నాకు తెలిసే, నాకు పర్ఫెక్ట్‌గా తెలిసే చేశాను. సో, ఆహ్, నాది తప్పే. ఇప్పుడు నాకు నీ మీద ఎమోషన్స్ చాలా ఆహ్, హైగా ఉంటున్నాయి. So, I hope that you can forgive me one day. నన్ను ఏ రోజుకైనా నువ్వు క్షమిస్తావు అని నేను ఆశిస్తున్నాను. I left when I saw you with someone. ఇక్కడ మీరు కూడా ఆహ్, తన చెప్పుతున్న దాని ప్రకారము మీరు కూడా పాస్ట్‌లో ఆహ్, తనని ఆహ్, చీట్ చేయడమో, లేకపోతే అబద్ధం చెప్పడమో, లేకపోతే మీరింకా తనని కాకుండా ఎవరితో అయినా ఆహ్, సెపరేట్‌గా మాట్లాడడమో తను చూసారంట. దాని తర్వాతనే మీ నుంచి సైలెంట్‌గా డివైడ్ అయిపోయారు. ఆర్గ్యుమెంట్స్ ఎందుకు అని. ఆహ్, లేదు బ్రేకప్ తీసుకున్నారు. చెప్పే బ్రేకప్ తీసుకున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఇది కొంతమంది సినారియోలో మాత్రమే. You are the ah, best thing in my life. హ్మ్. దేవుడిచ్చిన బెస్ట్ బెస్ట్‌లో మీరే తనకి తను అపోహ పడ్డారు. ఇప్పుడు తను తనకు అర్థమవుతుంది. దేవుడు ఆహ్, ఇచ్చిన పెద్ద గిఫ్ట్‌లలో మీరు కూడా ఒకళ్ళు తన లైఫ్‌లో అని. I could not let you get close to me. But ఇన్ని జ కొంతమంది సినారియోలో అంటే ఇక్కడ ఎవరి లైఫ్ మీరు తప్పు చేసుంటే పాస్ట్‌లో మీ వల్ల తప్పు జరుగుంటే, ఆ తప్పు కోసం మీ మిమ్మల్ని తనని తను మిమ్మల్ని లీవ్ చేసి వెళ్ళిపోయుంటే, ఆహ్, అక్కడ చెప్తున్నా అట్లాంటి సినారియోలో చెప్తున్నారు. I could not let you ah, get close to me. ఎంత నేను నీ మీద ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఎమోషన్స్ ఉన్నా నేను ఆహ్, నీకు దగ్గర కాలేకపోతున్నాను. నిన్ను నా దగ్గరికి రాలే రానివ్వలేకపోతున్నాను. నా మా మానసికంగా మానసికంగా ఉన్నావు కానీ బట్ దగ్గరికి ఫిజికల్‌గా నేను నీతో క్లోజ్ అవ్వలేకపోతున్నాను. నిన్ను నా లైఫ్‌లోకి ఎంటర్ చేయలేకపోతున్నాను అని చెప్తున్నారు. ఇది చాలా స్పెసిఫిక్ మెసేజెస్ వచ్చినాయి ఇవాళ. ఆహ్, ఎవరి ఎనర్జీసో చూసుకోండి. I am grateful for the spiritual lesson. బాగా ఆహ్, పెట్టావు నాకు. ఆహ్, బాగా పాఠం నేర్పించావు అని మిమ్మల్ని అంటున్నారు. నేను ఇంత ప్రేమించాను నిన్ను. మేబీ ఇక్కడ మీ ఇక్కడ ఈ రీడింగ్‌లో కొన్ని కొ కొన్ని సినారియోస్‌లో మాత్రం ఈ రీడింగ్‌లో మీ వల్ల ఏదో తప్పిజం తప్పిదం జరిగింది అనేది కనపడుతుంది. ఆహ్, అందువల్ల నాకు చాలా పెద్ద లెసన్సే నేర్పించావు. ఆహ్, thank you అని చెప్తున్నారు. స్పిరిచువల్ లెసన్స్ చాలా నేర్పించావు నాకు. Thank you అని చెప్తున్నారు. ఓకేనా? This is all for today's reading. Hope un enjoy this reading guys. All of you, God bless you. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.